అల్పపీడన ప్రభావంతో హైదరాబాద్లో భారీ వర్షం పడుతుంది. గురువారం రాత్రి నుంచి వర్షం కురుస్తూనే ఉంది. ఉదయం భారీ వర్షం పడింది. పలు చోట్ల రోడ్లు చెరువులను తలపించాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. శుక్ర శనివారాలు నగరంలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు లేదా ఉరుములు, ఈదురుగాలులతో కూడిన వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ నేపథ్యంలో పోలీసులు ముందస్తుగా అప్రమత్తమయ్యారు. మూసీలోకి భారీగా వరద ప్రవాహం చేరుతుండటంతో మూసీ పరివాహక ప్రాంతాలను జీహెచ్ఎంసీ అప్రమత్తం చేసింది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, చెప్పండి, ఏంటి ఆ హైదరాబాద్లో భారీ వర్షాల నేపథ్యంలో వాతావరణ శాఖ హెచ్చరించినటువంటి నేపథ్యంలో అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టారు? Likhitha.
Right, thank you Satish. ఇప్పటికే అధికారులు అయితే వారి ఆల్రెడీ పూర్తి స్థాయిలో సమీక్ష నిర్వహించడం అయితే జరిగింది. అంతేకాకుండా వాతావరణ శాఖ అధికారులు కూడా తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లాలకు ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ని, అదేవిధంగా ఎల్లో అలర్ట్ని కూడా జారీ చేసినట్లుగా తెలుస్తోంది. 2 జిల్లాలకు మాత్రం రెడ్ అలర్ట్ని జారీ చేశాము. అక్కడ ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎప్పటికప్పుడు కూడా బులెటిన్స్ను వాతావరణ శాఖ అధికారులు రిలీజ్ చేస్తున్నట్లుగా ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఏ విధంగా వర్షం పడుతుందో, 2 గంటల నుండి మొదలు పెడితే గంటలోపు ఏ విధమైన వర్షం నమోదవ్వబోతుంది అనే వివరాలను కూడా ఇప్పటికే అధికారులకు చేరవేస్తున్నట్లుగానైతే తెలుస్తుంది. ఇటు సిటీ వ్యాప్తంగా కూడా ఇటు జీహెచ్ఎంసీ అధికారులతోటి అటు హైడ్రా అధికారులతోటి పూర్తి స్థాయిలో సమీక్షలు నిర్వహిస్తున్నాము. వారితో వాట్సాప్ ద్వారా అలాగే ఈమెయిల్ రూపంలోనైతే కనెక్టివిటీలో ఉంటున్నామంటూ కూడా అధికారులు చెప్తున్నారు. ఈ వర్షం కూడా 2 రోజుల పాటు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అది ఈ రోజు తీవ్ర అల్పపీడనంగా మారడంతో వాతావరణం ఈ విధంగా ఉందంటూ కూడా అధికారులు చెప్తున్నారు. దాదాపుగా 40 కిలోమీటర్ల వేగంతో అయితే ఈదురుగాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కూడా కురిసే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. పూర్తి స్థాయిలో భారీ నుండి అతి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లోనైతే పడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇంకా ఇటు ఏదైతే హైదరాబాద్ నగర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఎక్కడెక్కడ ఎన్ని గంటలకు ఏ ఏ ప్రాంతాల్లో వర్షపాతం నమోదు అవ్వబోతుంది అనే బులెటిన్స్ను కూడా కొన్నిసార్లు 2 గంటలకు, కొన్నిసార్లు గంటకు బులెటిన్స్ రిలీజ్ చేస్తూ వారితో సమీక్ష నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఎప్పటికప్పుడు కూడా ఇటు జీహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, అటు హైడ్రా డిఆర్ఎఫ్ టీం కూడా వారి సేవలను అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఈ యొక్క సమీక్ష అనేది అయితే ఎప్పటికప్పుడు కూడా నిర్వహిస్తున్నాము. దానికి సంబంధించి కూడా ఇటు ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చెప్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి Satish.
Right, thank you Likhitha.